సంకష్టహర పూజా విధానం అని ఉంటుంది. లేదు అంటే కొన్ని గుళ్ళల్లో సంకష్టహర చవితి నాడు పూజ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి అక్కడికి వెళ్ళండి.
హ్మ్. ఓకే.
అక్కడికి వెళ్ళి ఆ పూజ విధానాన్ని తెలుసుకోండి. ఆ పూజ విధానంలో షోడశోపచార పూజ అభిషేకం ఉంటుంది, స్వామివారికి ఉండ్రాళ్ళ పాయసం నైవేద్యంగా ఉంటుంది. అలాగే ఇతర అటుకులు, బెల్లం ఇలాంటివి సంబంధించినవి, గరిక పుష్పార్చన ఇవన్నీ కూడా చేసి ఆ స్వామివారి యొక్క ప్రసాదం ఎప్పుడు తీసుకోవాలి అంటే రాత్రి చంద్రోదయం ఉంటుంది సంకష్టహర చవితి నాడు. ఆ చంద్రోదయం నాడు చంద్రుని చూసి నమస్కారం చేసుకున్న తర్వాత మీరు వ్రత విరమణ చేయాలి.
హ్మ్. ఓకే.
అప్పటిదాకా నీళ్లు కానీ ఏది కానీ తీసుకోవద్దు.
హ్మ్.
ఆ యొక్క చంద్రుణ్ణి చూసిన తర్వాతే స్వామివారి యొక్క ప్రసాదం తీసుకొని ఆ తర్వాత భోజనం చేయాలి. ఇది వ్రత విధానం.
హ్మ్.
ఈ విధంగా చేస్తే ఏమవుతుంది అంటే మన యొక్క కష్టాలు కానీ, ఎలాంటి కష్టాలు ఉన్నాయో, ఎలాంటి బాధలు ఉన్నాయో, ఆటంకాలు ఉన్నాయో, ఎలాంటి విఘ్నాలు ఉన్నాయో, ఎలాంటి వినాశకరమైన పరిస్థితులు వస్తాయో అవన్నీ కూడా మనకు నిర్మూలంగా సమూలంగా కూడా తొలగిపోతాయి.
హ్మ్. ఓకే. ఆటంకాలు ప్రతిబంధం. హ్మ్.
కాబట్టి ఈ సంకష్టాలను అంత పకడ్బందీగా అంత పద్ధతిగా చేస్తే అంత ఫలితాలు ఉంటాయి.
హ్మ్. ఫలితం.